ద్వారానే నాకు కంప్లీట్ నా బ్లడ్ అంతా ఇన్ఫెక్షన్ అయ్యి నాకు ఏదైతే ఇప్పుడు చూడండి, ఒక హార్ట్ ప్రాబ్లం అయితే సర్జరీ చేయొచ్చు, ఎస్ are no? So ఏదైనా వాల్ బ్లాక్ అయితే సర్జరీ చేయొచ్చు. కానీ ఒక కిడ్నీ ప్రాబ్లం జరిగితే ఏం చేయాలి? అయితే నా ట్రాన్స్ప్లాంటేషన్, సో అది సెట్ కావాలి, లేదంటే డయాలసిస్ పోవాలి, లేకుంటే పైకి అన్న పోవాలి. అంతకుమించి ఇంకొక ఆప్షన్ ఉందా అండి? సో నాకు ఏదైతే రావద్దనుకున్నానో కంప్లీట్ నా బాడీలో బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది, నా కిడ్నీ ఫంక్షనింగ్ అనేది స్లో అయిపోయింది. సో thank you God, అది ఫస్ట్ సెకండ్ స్టేజ్లో మాత్రమే ఉంది అని డాక్టర్ చెప్పడం జరిగింది. తర్వాత మేము హనంకొండలో ఉన్న హాస్పిటల్స్ అన్నీ కూడా మేము జల్లెడ పట్టినాం. సో స్టోరీ హార్ట్గా ఉంటుంది, ఎవరు కూడా బాధపడద్దు, ఎందుకంటే రేపటి రోజున ఈ బిజినెస్ ఎట్లా వచ్చింది అనేది ఇదే రియలైజ్ అవుతుంది అన్నమాట. సో హనుమకొండలో ఉన్న హాస్పిటల్స్ అన్నీ కూడా జల్లెడ పట్టినాం, ఎక్కడ రిజల్ట్ దొరకలే. బయాప్సీ చేయమన్నారు, ఇది కంట్రోల్ కాదన్నారు, ఎన్ని మెడిసిన్ వేసుకున్నా జీవితాంతం గింతే అన్నారు. ఒక మూడు నుంచి నాలుగు నెలలకి మీరు ఎవ్రీ మంత్ డయాలసిస్కి రెడీ ఉండమని చెప్పిండ్రు. సో అప్పుడు ఏమవుతుందండి, వెనకెవరు గుర్తుకొస్తారు? పిల్లలు గుర్తుకొస్తారా రాదా? అసలే నాకు అమ్మ నాన్న లేరు, మళ్ళీ నా పిల్లలు ఇక్కడ ఆగమవుతారని ఉంటుందా ఉండదా? ఈ ప్రాబ్లం వచ్చిన టెన్షన్ కంటే నేను ఆలోచించే టెన్షన్ ఎక్కువైంది అక్కడ. సో అట్లా ప్రాబ్లం అవుతున్న క్రమం లోపల ఇద్దరు చిన్న పిల్లలు. అప్పుడు నాకు ప్రాబ్లం వచ్చినప్పుడు మా బాబు సెకండ్ క్లాస్, ఇప్పుడు థర్డ్ క్లాసు. సో మా పాప కూడా సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ ఉండే అప్పుడు, ఇప్పుడు ఫిఫ్త్ క్లాసు. సో కంప్లీట్ వాళ్ళని వదిలేసిన. నాకు అమ్మ నాన్న లేరు కదా, మా అన్నయ్య వదిన మా అక్క బావ వాళ్ళు ఉండే. కంప్లీట్ అక్కడికి వెళ్ళిన. సో వెళ్ళేసి అక్కడ ఒక సిక్స్ మంత్స్ నేను రెస్ట్ తీసుకున్నా. సో రెస్ట్ తీసుకున్నా కూడా మేము హైదరాబాద్లో ఉన్న చాలా హాస్పిటల్స్ తిరిగినాం. నన్ను ఏదో బయట కూర్చోబెట్టి వచ్చిన వాళ్ళకి మొత్తం ప్రిపేర్ చేస్తారు కదా, నన్ను కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళ లోపల తీసుకుపోయి మొత్తం ప్రిపేర్ చేసారు. ఆ రోజే నేను అనుకున్నా నా పని అయిపోయిందని చెప్పేసి అనుకున్నా. సో ఒకటే ఫిక్స్ అయినా నేను, డయాలసిస్ మిషన్ అనేది మా మమ్మీ చేతి మీదకి ఎక్కింది. అది నా చేతి మీదకి ఎక్కక ముందే నేనేమన్నా సూసైడ్ చేసుకోవాలి, లేకపోతే ఏదైనా బెస్ట్ సప్లిమెంట్స్ వాడాలి, ఈ రెండే డిసైడ్ అయినా నేను. సో అప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతుంటే నిజమండి మీరు నమ్మరు, ఎందుకంటే ఈ సప్లిమెంట్స్ పనితనం ఎంత ఉందో నేను చెప్పడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. సో మీరు నమ్మరు, ఒక సోఫా ఉంటే కంప్లీట్ ఆ సోఫాలో పడుకుంటే ఇద్దరు వ్యక్తులు లేపితే కానీ నేను వాష్రూమ్ పోలేని పరిస్థితి. ఆలోచించండి లీడర్స్, ఇద్దరు వ్యక్తులు లేపితే కానీ స్పూన్తో పెడితే కానీ నేను అన్నం తినలేని పరిస్థితి. మా డాడీ వాళ్ళ చెల్లెళ్ళు ఉండే, మా మేనత్తలు. సో కంప్లీట్ ఒక సిక్స్ మెంబర్స్ నా చుట్టూ ఉండేది. Ninety nine point nine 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 అయిపోయింది, ఒక క్షణాన్ని అయితే కిందేస్తామన్న సిచ్యువేషన్కి వచ్చింది. ఫార్టీ ఫైవ్ డేస్ వరకు no rice, only oats, liquid చెంచాతోని మాత్రమే ఉంటుండే. సో అటువంటి సిచ్యువేషన్లో ఇంకా అంతా అయిపోయింది, ఈమని రేపో ఎల్లుండు అన్న సిచ్యువేషన్లో ఉండే. ఇల్లు వదిలేసిన, పిల్లలు వదిలేసిన, హస్బెండ్ వదిలేసిన, ఫోన్ చూడడం మానేసిన, అందరితో మాట్లాడడం మానేసిన, గమ్మున కూర్చొని ఉన్నా. సో ఆ టైంలో మా అల్లుడు భరత్ అండి, మా ఆడపడుచు వాళ్ళ కొడుకే, మా బిజినెస్ పార్ట్నరే తను కూడా. సో మా భరత్ మా సార్ ఇద్దరు కలిసి, సారు బయాలజీ కదా, కంప్లీట్ న్యూట్రిషనిస్ట్ అన్నమాట. సో గూగుల్ని ఒక రాత్రులు కూర్చొని వాళ్ళు సెర్చ్ చేయడం జరిగింది. ఆ గూగుల్లో ఈ కిడ్నీ బాగుండాలంటే దానికి ఏం ఫుడ్ ఇవ్వాలి అని చెప్పేసి వెతకడం జరిగింది. సో వెతికే క్రమం లోపల ఈ న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్స్ కావాలి, దానికి curcumin, kidney health, fibre, carbohydrates, so కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్న సప్లిమెంట్స్ కావాలి అని వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఆరోగ్యంగా ఉండాలంటే మెడిసిన్ వాడితే బాగుంటామా, దానికి కావాల్సిన ఫుడ్ తింటే బాగుంటామా? ఫుడ్ కావాలి కదా. సో నాకు హాస్పిటల్కి వెళ్తే ఒక నలభై నుంచి నలభై ఐదు రకాల మెడిసిన్ రాసిర్రు, కంప్లీట్ యాంటీబయాటిక్ రాసిర్రు. సో ఒక ఫార్టీ ఫైవ్ బిలియన్స్ ఉండే టాబ్లెట్ రాసిర్రు. అది వేసుకుంటే అర్ధరాత్రి ఆకలి అయ్యేది, అన్నం తినకపోతుండే, ఇంకా అది చెప్పేదే కాకుండే. సో అటువంటి సిచ్యువేషన్ ఉంటుండే. సో ఆ క్రమంలో ఈ నలభై ఐదు మెడిసిన్స్ వేసుకునేటప్పటికి నేను ఇప్పుడే వీక్ అంటే ఇంతకంటే వీక్ ఉండే ఇంకా. సో ఇంకా సగం ఉంటుండే. ఆ అవి తిని తిని అన్నం కూడా తినాలని లేకుండే, అన్నం కూడా తినకపోతుండే. అటువంటి టైంలో సార్ ఏం చేసిండు, మెడిసిన్ కాదు మనం కంప్లీట్ ఫుడ్కు తీసుకురావాలని చెప్పేసి అన్ని సప్లిమెంట్స్ తీసుకొచ్చి మన వెస్టీజ్ అయితే ఎక్కడ సప్లిమెంట్స్ బెస్ట్ ఉన్నాయని వెతికే క్రమం లోపల చాలా నెట్వర్క్లు వచ్చినాయి. కానీ అందులో which is the best network, so search చేసి ప్రైస్ ఎక్కడ తక్కువ ఉంది, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఎక్కడ ఎక్కువ ఉందని సెర్చ్ చేసే క్రమం లోపల Vestige is the number one food supplements అని తెలవడం జరిగింది. సో ఇందులో బెస్ట్ అప్లైన్ ఎవరు ఉంటారు, సో అట్లా మేము వెతుక్కుంటూ శ్రీనివాస్ వడ్డమల్ సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో అప్పుడు మేము సార్కి కాల్ చేసినాం, చేసి మాకు ఈ సప్లిమెంట్స్ కావాలని మేమే చెప్పినాం. వెంబడే సార్ కర్ణాటక నుంచి రావడం జరిగింది. రెండు వే జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండులో ప్రాబ్లం జరిగింది కదా, రెండు వేల ఇరవై మూడు వరకు మేము వాడుతూనే ఉన్నాం ఆ టూ మంత్స్. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో నా బర్త్డే అండి అప్పుడు. సో జనవరి ఇరవై మూడు ఆ రోజే నాకు వెస్టీజ్ పునర్జన్మనిచ్చింది. సో ఆ రోజే నేను సప్లిమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను ఏదైతే పోతా అనుకున్న చివరి రోజు ఉందో భగవంతుడు నువ్వు సాధించేది ఉంది అని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు మళ్ళీ జనవరి ఇరవై మూడు రోజున నాకు మళ్ళీ ఒక ఆకేసి నువ్వు బ్రతుకు ఈ సప్లిమెంట్స్తోనని ఆ రోజు నాకు ఈ ఆపర్చునిటీ రావడం జరిగింది నా బర్త్డే రోజే. సో ఆ రోజు నుంచి నేను స్టార్ట్ చేసిన సప్లిమెంట్స్ స్టిల్ ఇప్పటి వరకు కూడా నేను సప్లిమెంట్స్ అనేది ఆపకుండా యూజ్ చేయగలుగుతున్నా. ఈ రోజు నేనే లేను అనుకున్న ఈ ప్రపంచంలో ఇక్కడికి వచ్చి నేను మాట్లాడగలుగుతున్నా అంటే మీతో కూడా అవుతుందా కాదా? ఓకే, సో ఆలోచించండి, ఒక ప్రాణం, నా ప్రాణాన్ని నేను కోల్పోతానేమో ఈ క్షణాలల్లో అయిపోతుంది అనుకున్న నేను ఈ రోజు ఇంత మీటింగ్స్ చేస్తూ ఇన్ని మాట్లాడుతూ ఒక మోటివేషనల్ లీడర్గా మా ఉమెన్స్ అందరికీ స్పీచ్ ఇస్తూ మాట్లాడుతూ టీంను నిలబెట్టుకున్న నేను చేయగలిగిన అంటే మీతో అవుతుందా కాదా? సో ఇప్పుడు లీడర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది నాకు ప్రాబ్లం వచ్చి. సో ఏదైతే సిక్స్ మంత్స్కి నన్ను డయాలసిస్కి రమ్మని చెప్పిండ్రో నేను మళ్ళీ కిమ్స్ కొండాపూర్ వెళ్ళడం జరిగింది. అరే ఏం వాడిండ్రమ్మా మొత్తం తగ్గిపోయిందని చెప్పేసి సార్ని అడిగిండ్రు. అప్పుడు సారే డాక్టర్ కూర్చోబెట్టి చెప్పిండ్రు, సప్లిమెంట్స్ మేము వాడినా సో ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది అంటే మీరు ఒక్క మెడిసిన్ కూడా వాడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే సప్లిమెంట్స్ కంటిన్యూ చేస్తున్నారో అవే సప్లిమెంట్స్ మీకు నచ్చేంత వరకు కంటిన్యూ చేసుకోండి అని చెప్పారు. అప్పుడు నేనే ఫిక్స్ అయినా అంటే నేను పోయేంత వరకు ఆ సప్లిమెంట్స్ కంటిన్యూ చేస్తాను ఫిక్స్ అయినా. ఎందుకంటే పోయే ప్రాణాన్ని తీసుకొచ్చినాయి కదా సప్లిమెంట్స్, సో ఖచ్చితంగా మనం వాడాలి కదా. మీకు డౌట్ ఉంటే నా బ్యాగ్లోనే ఉన్నాయి, జిప్ ఓపెన్ చేసి చూడండి. నేను ఎటన్నా పోతే ఒక బాక్స్లో మన సప్లిమెంట్స్ అన్ని వేసుకొని ఆ బ్యాగ్లో పెట్టేసుకుంటా. అన్ని ఒకటేసారి తాబా ఒకటి వేసుకుంటూ ఉండాలి, చేతిలో పట్టుకున్నామంటే ఒకటే వాటర్ బుక్కకి మన సప్లిమెంట్స్ అన్ని అయిపోతాయి. సో అంత బాడీకి అలవాటు అయిపోయినాయి అన్నమాట. సో ఈ రోజు ఇంత ఎగ్జైటింగ్ గా మాట్లాడుతున్నామంటే ఏ ఫుడ్ అవసరం లేదు, మన సప్లిమెంట్స్ సరిపోతాయి. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రివర్స్ మా సారే చెప్పడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా హెల్తీగా సో ఈ బిజినెస్ ని ఎంజాయ్ గా చేస్తా ఉన్నాం. సో తర్వాత ఆలోచించిన మేము ఇదంతా సిక్స్ మంత్స్ పీరియడ్ పట్టింది నేను సెట్ అవ్వడానికే. తర్వాత ఏంటంటే సెప్టెంబర్ వరకు కంప్లీట్ నేను సెట్ అయిపోయినా, ఆగస్ట్ సెప్టెంబర్ వరకు. సో అప్పుడు నాకు అనిపించింది మా మమ్మీకి డ్రీమ్ ఉండే నేను హెల్త్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయాలని. సో ఆమె ప్రతిసారి చెప్తుండే, ఎందుకంటే చాలా మంది ఆమెకి హెల్త్లో సర్వీస్ చేయడం జరిగింది. ఆ క్రమంలో నన్ను ఒక వందల మందికి హెల్ప్ చేయాలని చెప్పేసి ఆమె అంటుండే. సో ఆ డ్రీమ్ అనేది కాలేదు. డిగ్రీ కంప్లీట్ అయిపోగానే మ్యారేజ్ జరిగింది. సో గవర్నమెంట్ టీచర్ కదా, మళ్ళీ జాబ్ పంపిస్తాడా అడిగి అడిగి సపరేట్కుండా పంపలే, వదిలేసిన. సో ఇంకేముంటుంది, పిల్లలని స్కూల్కి పంపాలి, సార్ స్కూల్కి పోవాలి, నేను తినాలి, రెస్ట్ తీసుకోవాలి, ఇంట్లో ఉండాలి, అంతకే అయిపోతుంటే. వాళ్ళు నైన్కి పోతే మళ్ళీ నైన్ మళ్ళీ ఫైవ్ ఫోర్ ఫైవ్కి వచ్చేది. సో అప్పటి వరకు ఏముంటుంది మనకి, పని ఏమన్నా ఉంటుందా? తినడం, ఆరామ్సా సోఫాలో కూర్చొని ఫోన్ టీవో చూడడం. సేమ్ నా లైఫ్ కూడా ఎనిమిది సంవత్సరాలు అదే గడిచిపోయింది. సో అందుకే భగవంతుడు ఈ ఆపర్చునిటీ ఇచ్చిండు. అక్కడ అమ్మ డ్రీమ్ నెరవేరలేదు, నాకు కూడా ఇక్కడ అంతే ఆగిపోయి ఉంది. సో అప్పుడు నేను ఏం డిసైడ్ అయినా అంటే ఈ బిజినెస్ నుంచి నేను ఏదైతే ఆరోగ్యాన్ని పొందగలిగినో ఈ ఆరోగ్యాన్ని ఒక లక్షల మంది వేల మందికి నేను చెప్పగలగాలి అని చెప్పేసి నేను సార్ ఆ రోజు కూర్చొని స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకున్నాం. సో అప్పటి నుంచి వర్క్ చేయడం మేము స్టార్ట్ చేసినాం. నాకు నేను హాస్పిటల్కి పోతే ఎక్స్రేలకు, స్కానింగ్లకు, వాటికి వీటికే లక్షలు లక్షలు వదిలిపెట్టిపోయింది. అక్కడ ఒక ఫైవ్ మంత్స్కి నియర్లీ మేము ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టుకున్నాం. సో తొందరగా సెట్ కావాలని చెప్పేసి. సో అయినా కూడా అక్కడ ప్రయోజనం అనేది ఏమీ లేదు. సో ఆ తర్వాత ఇందులోకి వచ్చిన తర్వాత జస్ట్ నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వేల వరకు ప్రోడక్ట్స్ తెచ్చుకోవడం జరిగింది. నా అకౌంట్లో నూట యాభై ఆరు రూపాయలు పడ్డాయి. సో అప్పుడు నాకు కొంచెం రియలైజ్ అయింది, చూడండి లక్ష రూపాయలు కిమ్స్లో కడితే ఏం రాలే, వరంగల్ మొత్తం తిరిగి జల్లడ పట్టిన ఏం రాలే, ఏమైంది అని అంటే ఉన్న సగం అయింది. ఓకే, సో అప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది. సో ఇక్కడేమో నూట యాభై ఆరు రూపాయలు వచ్చినాయి, రెండు విధాలు బాగుంది. సో నెక్స్ట్ ఏం చేద్దాం, ఇట్లా వాడుకుంటూ వాడుకుంటూ పోయే క్రమం లోపల జస్ట్ నాకు నేను ఆరు నెలలు వాడుకుంటే దాదాపు ఒక నాలుగైదు వేలు పడ్డాయి అకౌంట్లో. బాగుందా లేదా? అదే దాంతో పాటు ఎవ్రీ మంత్ కొనుక్కుంటే ఫ్రీ ఒకటి వస్తుంది కదా. సో ఒక పది పదిహేను వేల లాభం వచ్చింది. అరే ఇదేదో బాగుంది. తర్వాత నాలాంటి వాళ్ళు ఇప్పుడు మనం హాస్పిటల్కి పోతే మనకి ఏ జబ్బులు కలుస్తారు, మనం ఏ హాస్పిటల్ పోతే ఆ జబ్బులు కలుస్తారు. ఎస్ are no? నీకెట్లున్నది, నీకెట్లున్నది, నీకెన్ని రోజులు అవుతుంది, నీకెన్ని రోజులు అవుతుంది, ఇదే జరుగుతుందా లేదా? అక్కడ నీకెంతమంది పిల్లలు, నాకెంతమంది పిల్లలు, మీ వాళ్ళు ఎంత పెద్దోళ్ళు, మా వాళ్ళు ఎంత పెద్దోళ్ళు, పోతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఎస్ are no? అందరు హాస్పిటల్ పోయిన వాళ్ళే కదా, ఎవరు కూడా ఒకసారి పోకుండా లేరు కదా. సో ఇది జరిగే క్రమం లోపల నేను కొంచెం బెటర్ అవుతున్నప్పుడు సో వాళ్ళకి కూడా నేను చెప్పడం స్టార్ట్ చేసిన, నేను పలానా సప్లిమెంట్స్ వాడినా చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి అని చెప్పిన. కానీ అంత సామాన్యంగా వాడతారా వాళ్ళు? వాడారు కదా. సో ఇట్లా మేము బిజినెస్ చేయాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయినాం. నాకు ఏదైతే హెల్త్ ప్రాబ్లం ఉండనో కంప్లీట్ నేను మర్చిపోయినా, నాకే ప్రాబ్లం లేదు, నేను హ్యాపీగా ఉన్నా, నేను హెల్తీగా ఉన్నా, నేను పని చేసుకోగలగాలి, నేను డబ్బులు సంపాదించాలి అని మేము డిసైడ్ అయినాం. దానికి ముందు పెద్ద మెగా మీటింగ్ రావడం జరిగింది గోపురం. సో వెళ్ళేసి అక్కడ అన్నీ వదిలేసుకున్నా, ఏ హాస్పిటల్ పోలే, ఏ టెస్టులు చేయించుకోలే, ఏ మెడిసిన్ వాడలే, నేను ఏం చేయలే, నేను ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకోవాలి, మా మమ్మీ డ్రీమ్ ఉండే అది ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పేసి నేను స్ట్రాంగ్గా చేద్దామని డిసైడ్ అయినా. సో మా ప్రయాణం సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయింది. ఈ రోజు ఇక్కడ మేము మీ ముందు ఈ రోజు మళ్ళీ ఏప్రిల్లో నిల్చున్నాం. లాస్ట్ మంత్ మార్చ్లో ఏ ప్రాబ్లం లేకుండా నేను బ్రాండ్ న్యూ డీసీడీగా రికగ్నిషన్ తీసుకోవడం జరిగింది. బాగుందా లేదా? సో ఇక్కడ లీడర్స్ ఏం జరుగుతుందంటే ఇక ఉంటారు కదా మన పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, అందరు మన ప్రాణానికే ఉంటారు. ఎస్ are no? మొన్న దాకా మంచాలో మంచాల పడితే ఇవ్వలేదు, కానీ పోయి మళ్ళీ మీటింగ్లు అంటాను, బ్యాగ్ వేసుకుంటాను ఏంది అని అంటారా అన్నారా? ఎవరిని పట్టించుకోలేదు లీడర్స్. ఎందుకు మీకు చెప్తా ఉన్నా అంటే అందరికి వచ్చే ప్రాబ్లమ్స్ ఇవే. సో అప్పుడు మేము ఏం డిసైడ్ అయినామంటే do or die, ఉంటే మనం అన్న ఉండాలా లేకపోతే బిజినెస్ అన్న ఉండాలి. సో అట్లా డిసైడ్ అయ్యి మేము ప్లాన్ చేయడం స్టార్ట్ చేసినాం. అసలు మంచిర్యాల మా వరంగల్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది, మాకు అక్కడ మంచిర్యాలలో టీం ఉంది, సార్ టీచర్ లీవ్ ఉండదు, అన్నీ వదిలేసిన. పొద్దున్న లేచి ఒక ఇరవై ఐదు రకాల సప్లిమెంట్స్ కడుపులు వేసుకోవడమే తెలుసు. చలో ప్రయాణం స్టార్ట్, పిల్లలకు వంట చేయాలి, ప్రయాణం స్టార్ట్ చేయాలి. సో చేస్తూ అట్లా ప్లాన్స్ చేస్తూ వెళ్ళి నెంబర్ ఆఫ్ హోమ్ మీటింగ్ చేస్తూ నా హెల్త్ని పక్కకు పెట్టేసి ఈ రోజు నాలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని ఒక వేల వందల మందిని రక్షించగలుగుతా ఉన్నాం because of Vestige food supplements. So అదేవిధంగా ఇన్ఫర్టిలిటీ, ఎంతమంది పిల్లలు లేక బాధపడుతూ ఉంటారండి. మనం చూస్తే పెళ్ళి రెండేళ్ళు కాగానే ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ రోజు మన ఆర్గనైజేషన్ లో ఒక పదిహేను నుంచి ఇరవై మందికి పిల్లలు అయినారు. బాగుందా లేదా? సో ఇప్పుడు అమ్మ డ్రీమ్ నెరవేరిందా లేదా? ఏ డాక్టర్లు పిహెచ్డీలు అవసరమా అండి? ఇక్కడ ఎంబీబీఎస్ అవసరమా?
ఏది చదువుకోకుండా బీబీ మేడం చేస్తున్నదా ఒక ఆయమ్మ? సో ఇప్పుడు ఒక డిగ్రీ చదివిన సమత ఇస్తుందా లేదా? సో మరి మనం చేయడానికి ఎందుకు భయపడాలి? కానీ మన ప్రాణానికి ఎవరు ఉంటారంటే పక్కకు ఉంటారు కదా, పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు, వాళ్ళందరూ అడ్డమవుతారు మనకి. నన్ను కూడా అన్నారు, గవర్నమెంట్ టీచర్ భార్య మొన్నటి దాకా జ్వరం ఇదైంది అదైంది అన్నారు, కిడ్నీ ప్రాబ్లం అన్నారు. కథం పొద్దుగాలు ఎత్తది, బ్యాగ్ ఎత్తది, ఎటు పోతుందో అర్థం కాదు, పిల్లలని అటు పంపుతుంది, సార్ని ఎటు పంపుతుంది, ఈమె పోతుంది. కానీ ఆ రోజు మేము డిసైడ్ అయినా మాకేం కావాలో మేము నిర్ణయించుకున్నాం. మీరు రెండే, why this business, how this business, మీరు ఎందుకు ఈ బిజినెస్ చేయాలి, మీరు క్లారిటీ ఉంటే ఎట్లా చేయాలన్నది మిమ్మల్ని ఎవరైతే పట్టుకొచ్చారో వాళ్ళు నేర్పించడానికి సిద్ధంగా ఉంటారు. నేను ఎందుకు చేయాలి, నాలాంటి ప్రాబ్లం ప్రజలకు రావద్దు, ఇన్కమ్ సెక్యూరిటీ కావాలి, నా డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలి. సో ఈ మూడు గోల్స్ పెట్టుకొని నేను బిజినెస్ స్టార్ట్ చేసిన. నేనేం అచీవ్ అయినా ఈ బిజినెస్ నుంచి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే ఈ ప్రపంచానికి దూరం అవుతాం అనుకున్నా, నన్ను నేను దక్కించుకున్నా, ఫస్ట్ అచీవ్మెంట్ నాది. సో సెకండ్ ఏం చేసిన అంటే, నేను ఏదైతే వందల మంది ప్రాణాలను కాపాడాలనుకున్నానో అది ఆల్రెడీ చేస్తున్నా. దాంతో పాటు నాకు డ్రీమ్ ఉంటుండే ఒక పది సంవత్సరాల నుంచి ఒక బండి నడపాలని. ఇక బండి అంటే ఎట్లా అంటే రోడ్డు మీద పోతా అంటే ఎవరినైనా చూస్తే వాళ్ళని గుంజుకొచ్చి లేవట నేను కూర్చుంటే బాగుండు అనిపించేది. సో అట్లా ఉంటుండే డ్రీమ్ అనేది. సో లేకపోతే కొద్ది రోజుల తర్వాత అనుకున్నా నడిపేది నేనే కావచ్చు అని ఊహించుకున్నా. అంటే నేను మీకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే, మనం ఏది ఆలోచిస్తే భగవంతుడు మనకు అదే తిరిగిస్తాడు. Yes or no? So కొద్ది రోజులేమో కకృతి పడ్డా రాలే, తర్వాత జీర్ణించుకున్నా నేనే కొద్ది రోజులకు అవుతా అని. సో అప్పుడు ఈ బిజినెస్ లో సైన్ అప్ చేసినాం కదా ఆరోగ్యం కోసం. తర్వాత ఆనందం కూడా కావాలి కదా, ఆదాయం కూడా కావాలి కదా, ఆదాయం రావాలంటే మనం ఆనందంగా ఉండాలి కదా. సో అప్పుడు ఏం చేసిన అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ మనీ అంతా నేను దాచిపెట్టుకొని లక్ష పదివేల ప్లెజర్ ఎక్స్టెక్ బండి తీసుకున్నా. బాగుందా లేదా? సో ఎందుకు ఈ బిజినెస్ చేయాలి, నాకు కోరికలు ఉన్నాయి కాబట్టి నేను చేయగలుగుతున్నా. సో బండి తీసుకున్న తర్వాత చాలా మంది అన్నారు నన్ను, ఎందుకు నువ్వు ఇట్లా తయారైనావు, మొన్నటిదాకా మంచిగా లేవు కదా, గన్ని గన్ని గోళీలు మింగుతాను, ఉన్నదే పిట్ట పిల్లంతా, నువ్వు బండి వేసుకొని ఏడికి పోతావు అని చెప్పేసి అన్నారు. ఆదివారం లేదా, అమావాస్య లేదా, ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు నీ పానానికి, మీ అమ్మాయి గట్ల అయిపోయింది, మీ నాన్న గట్ల అయిపోయాడు, నువ్వెవరికి అంటగట్టిపోతావు పిల్లల్ని, ఇవన్నీ అంటుండే. కానీ ఇటు వినేది ఇటు వదిలేసేది. ఎందుకంటే నాకు సార్ సపోర్ట్ అనేది వందకి వెయ్యి శాతం ఉంది కాబట్టి. ఓకే, సో సార్ సపోర్ట్ ఉంది, నా పిల్లల సపోర్ట్ ఉంది, మా అత్తమ్మ వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి నేను సార్ చెప్పిన పాటలు మాత్రమే నడవడానికి సిద్ధంగా ఉన్నా. అంటే నేను నెగిటివ్ పట్ల చాలా దూరంగా ఉండడానికి ఫిక్స్ అయినా. సో బండి కొనుక్కున్నా, బండి కొనుక్కున్నాక ఏముంటుంది, కోరిక ఉన్నది కదా, తిరగాలని ఉంటుందా ఉండదా? సో ఎక్కడ ప్లాన్ ఉండదని చెప్పకముందే నేను తయారవుతుండే, ఏడున్నది ఏడున్నది అని, ఎందుకంటే బండి నడపాలి కదా.
సో అట్లా నెంబర్ ఆఫ్ హోమ్ మీటింగ్ చేసేది. సో చేసే క్రమం లోపల అందరూ నువ్వు హైలైట్, నువ్వు సూపర్, నువ్వు సూపర్ అంటే మనకి ఏమనిపిస్తుంది? నిజంగానే నేను సూపర్ కావాలనిపిస్తుంది, అనిపించదా? సో ఇంకా కొంచెం ప్లాన్స్ పెంచడం స్టార్ట్ చేసినాం. సో బిజినెస్ స్టార్ట్ చేసినాక ఫోర్ టు ఫైవ్ మంత్స్కే ఒక యాభై వేల చెక్ అత్తే ఎట్లుంటుంది? లేడీస్ అకౌంట్లో పదకొండు గంటలకి ఫోన్ పే ఓపెన్ చేస్తే ఒక యాభై వేల రూపాయలు కనబడితే ఎట్లుంటుంది? నిద్ర పడుతుందా పట్టదా? సేమ్ సిచ్యువేషన్ నాకు కూడా జరిగింది. కళ్ళ ముందేమో లక్ష రూపాయల బండి ఉన్నది, ఇటు బిజినెస్ ఉన్నది. అక్కడ సార్ టీచరు ఒక డైలాగ్ చెప్తాను నేను, మా సార్ ఏమనుకోడు, ముందే చెప్తాను మా సార్ కూడా. మా సార్ గవర్నమెంట్ టీచర్ కదండి, మా సార్కి ఒక పదిహేను పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఓకే, సో గవర్నమెంట్ టీచర్ ఆయన. ఓకే.